హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel MS Bujjamma vlogs అండి. ఒక మంచి ఐడియాతోటి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చానండి. ఆన్లైన్లో ఏదో ఆర్డర్ పెట్టడం వల్ల దాని ద్వారా ప్యాకింగ్కి వచ్చిన షీట్ అనమాట అండి. ఇది ధర్మకోల్ది అయితే కాదు, స్పాంజ్ అనమాట. సో చిన్న సైజుగా చాలా బాగుందన్నమాట. ఇది వేస్ట్గా పాడేయటం ఎందుకని చెప్పేసి ఇప్పుడు మనకి ఎలాగో దివాళీ వస్తుంది, మనం డెకరేషన్ పర్పస్గా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఏవైనా సరే డెకరేషన్ ఐటమ్స్ కొంటూ ఉంటాం కదండి. ఇలా వేస్ట్గా పాడేసే వస్తువుతో అయితే మనము రూపాయి ఖర్చు అనేది లేకుండా చక్కగా డెకరేషన్ చేసుకోవచ్చు. 6x6 తీసుకున్నాను. అలాగే మిడిల్ పార్ట్ అనేది బేస్ చేసుకొని స్వస్తిక్ అనేది డ్రా చేశాను. ఈ మిడిల్ గ్యాప్ అనేది ఉంటుంది కదండి, అవైతే కట్ చేసేస్తున్నాను. స్వస్తిక్ షేప్ అనేది కరెక్ట్గా బాగా కనిపిస్తుందని చెప్పేసి. ఇంకా మీరు చిన్న సైజ్ అనేది తీసుకుంటే 4-5 స్వస్తికులు కూడా రావచ్చు. నేనైతే కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను అనమాట, మంచిగా కనపడుతుందని చెప్పేసి అయితే. ఇంకా అలాగే ఈ స్వస్తికి రెడ్ కలర్ పెయింట్ అనేది వేస్తున్నాను. మన ఇంట్లో రూపాయి ఖర్చు అనేది లేకుండా మన చేతులతో మనం చేసుకోవటం వల్ల ఆ చూసినప్పుడు సంతోషం, ఆనందం, ఆ హ్యాపీనెస్ ఒక వేరే లెవెల్లో ఉంటుంది కదండి. ఇలా రెడ్ కలర్ పెయింట్ అనేది వేసిన తర్వాత మిడిల్లో ఒక మిర్రర్ పెద్దది అనేది గమ్ పెట్టి అతికిచ్చాను. అలాగే సైడ్స్కి ఏమో స్టిక్కర్ షేప్లో ఉన్న మిర్రర్ పెట్టాను. ఇక ఇక్కడ కూడా మీరు వీడియోలో చూస్తున్న విధంగా ఈ మిర్రర్స్ తోటి అయితే ఇలా పెట్టేశాను. మిర్రర్స్తో పెట్టేసరికి చాలా బాగా లుక్ వచ్చిందండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా వైట్ కలర్ పెయింట్ తోటి అయితే ఇలా అవుట్లైన్ అనేది వేస్తే ఇంకా అందంగా ఉంది చూడండి, ఎంత బాగుందో చూస్తుంటే. ఈ దివాళికి మన ఇంట్లో ఇలా డెకరేషన్ చేసుకోవటం వల్ల చాలా చాలా బాగుంటుంది. అలాగే స్వస్తిక్ని గుమ్మం బయట పెట్టుకోవటం వల్ల కూడా ఇంకా బాగుంటుంది మెయిన్ డోర్ దగ్గర. అలాగే పూజా మందిరంలో, హాల్లో, ఇంకెక్కడైనా మీరు ఇలా స్టిక్కర్ తోటైనా లేదంటే డబల్ టేప్ తోటైనా మనము డెకరేషన్ చేసుకోవచ్చు. ఈ ఐడియా నచ్చుతుంది, యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దివాళికి మీ ఇంటిని అందంగా డెకరేషన్ చేసుకోండి.